2025వ సంవత్సరం జనవరి 14వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 24వ వచనము. ఆయన తన ప్రజలకు బహు సంతాన వృద్ధి కలుగజేసెను. ఆమేన్. దేవుని ప్రియమైన విశ్వాసులారా, సంతానాభివృద్ధి విషయంలో దేవాది దేవుడు తన ప్రజలకు ఎన్నో వాగ్దానములను కుమ్మరిస్తున్నారు. అందుకోవడమే ఆయన బిడ్డలుగా మనం చేయవలసినది. అబ్రహాము చూపిన విశ్వాసమునకు యెహోవా దేవుడు ఆయనను జనములకు కర్తగా చేసెను. లెక్క పెట్టలేనంత విస్తారమైన మేళ్లతో నింపెను. ఎంతగా అంటే అబ్రహాము నుంచి జనాంగములు దేశములు వచ్చినవి. అబ్రహాము శారా, ఇస్సాకు రిబ్కా, ఎల్కానా హన్నా, ఎలిజబెత్తు ఇలా ఎందరో దంపతులకు గర్భఫలములు ఆలస్యమైనా కానీ వారి గొడ్డుతనమును పోగొట్టి గర్భఫలములు ఇవ్వలేదా? వారి కడుపున పుట్టిన బిడ్డలు ఉన్నత స్థానంలో నిలిచిరి, శిఖరాలు అధిరోహించిరి, చరిత్రలో నిలిచిపోయిరి. ఇశ్రాయేలులో గొడ్డుతనం అనేది ఉండనివ్వను అని యెహోవా దేవుడు ఖరాఖండిగా చెప్పెను కదా. అదే క్రైస్తవులుగా మనకు వర్తిస్తుందని నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రస్తుత రోజులలో మన సంఘంలో, మన సహవాసంలో, మన కుటుంబాలలో గర్భఫలం ఆలస్యమైన వారికి, వైద్యులు ఇంకా పుట్టరు అన్నవారికి, ఇతరుల బిడ్డలను పెంచుకోండి అన్నవారికి గర్భఫలములు ఇవ్వలేదా? నిరీక్షణ కలిగి దేవుని వాక్య వాగ్దానం పట్టుకుని వెతుక్కుంటే యేసయ్య నమ్మదగిన వాడని దృఢ విశ్వాసం కలిగి ప్రార్థించిన ఎందరో గుడ్రాలు అయిన స్త్రీలకు దేవుడు గర్భం తెరిచి గర్భఫలములు ఇవ్వలేదా? వారి కడుపున పుట్టిన బిడ్డలు దేవుని సేవలో, సమాజ సేవలో వాడబడడం లేదా? దేవుడు ఇచ్చిన ఇట్టి వాగ్దానములు గట్టిగా పట్టుకుని ఆయన యందు నమ్మికతో సంతాన వృద్ధి కలుగ చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు తప్పక నెరవేరుస్తాడని ప్రార్థనలు యాచనలు చేస్తే ఈ సంవత్సరంలోనే గర్భములు తెరిచి గర్భఫలములు ఇస్తాడని దృఢ విశ్వాసం కలిగి ఉందాము. శారాకు కనబడిన దేవదూత శుభవార్త వినిపించి వచ్చే సంవత్సరం ఈ పాటికి నీ ఒడిలో ఒక బిడ్డ ఉండునని చెబితే పక్కున నవ్వింది కదా.
దేవుడి మీద విశ్వాసం లేక కాదు, తన శరీర స్థితిని చూసి నవ్వినది. అలాగే మనము కూడా మన పరిస్థితిని చూడక దేవుడు నమ్మదగినవాడు కాబట్టి ఆయన యందు విశ్వాసము కలిగి సంతాన వృద్ధి కలుగ చేస్తానన్న యేసుక్రీస్తుపై భారం వేసి ఈ నూతన సంవత్సరంలోనే గొప్ప ఈవులను, గర్భఫలములను, మేళ్లను పొందుదము గాక. ఆమేన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.